చనిపోయిన తర్వాత నరకానికి వెళ్ళాడు. దరిద్రుడు దేవుణ్ణి తెలుసుకొని లోకంలో ఎన్నో శ్రమలు అనుభవించి దేవుని కోసం భరించి మరణించాడు. నిత్యరాజ్యంలో ఉన్నాడు. ప్రియులారా, ఈ రోజున ప్రతి ఒక్క మనిషికి మరణం ఉందనేటువంటి సత్యం తెలుసు. కానీ చనిపోయిన తర్వాత మరి అక్కడ మరి ఒక జీవితం ఉందని, ఈ ఆత్మకు మరణం లేదని చాలా మంది తెలియక మరణిస్తూ ఉన్నారు. మరి నిత్య జీవంలో ఉండాలంటే ఈ లోకంలో ఎన్నో శ్రమలు ఇబ్బందులు అనేవి వచ్చినప్పుడు మరి నిజమైనటువంటి దేవుడు ఎవరని ఎరుగక చాలా మంది మరణిస్తూ ఉన్నారు. ఈ రోజున మేమంతా కూడా మరి నిజమైన దేవుడు ఎవరు, నిత్య జీవం ఇచ్చేటువంటి ఆ దేవుడు ఎవరని తెలియజేయడానికి ఈ గ్రామానికి వచ్చాం ప్రియులారా. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ సత్యాన్ని గ్రహించి మరి నిజమైన దేవుణ్ణి ఎరగాలని ఈ సువార్తను ప్రకటిస్తూ ఉన్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి సత్యాన్ని తెలుసుకొని ప్రార్థిస్తూ ఉండగా మరి ప్రతి ఒక్కరూ కూడా ఏకీభవించుదాం. ప్రార్థన.